రోడ్డు కట్టి రోడ్డు
అప్పుడే 4 గంటలు చేస్తున్నాను.
లేదు, అదే అదే మరి.
అదే అన్నమొద్దు, మీరు జీవితాంతం మీరు చాలా ఇబ్బంది పడతారు. మీరు పొదుపు లక్ష్యం పోవాలన్నా, పెద్ద పోవాలన్నా, మరి బతకడానికేమో ఆదోని పోవాలా. అట్లా కాదు, కొద్ది నిశ్శబ్దం.
ఊరిని మీరంతా మీరు రాసేసుకుని, ఎవరు నాయకులు మాటిన్నారా లేకుంటే మీరే స్వచ్ఛందంగా రాశారా? అది ముఖ్యంగా తెలియాలి మాకు. మా మండల, మా ఊర్లో ఏమన్నా తీర్మానం ఏమన్నా చేసినాము సర్పంచులు కానీ, ఈ 16 గ్రామాలు ఏమైనా తీర్మానం చూపండి. మీ మండలం మీకు గుర్తుండొచ్చు, మీది మేము వ్యతిరేకించము. మాకు చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి మా కష్టాలు కూడా అర్థం చేసుకోవాలి. భవిష్యత్తులో ఇదే విధంగా ముందుకు సాగితే రావణ కాష్టం చేయొద్దండి. పల్లెలు, పచ్చని పల్లెల్ని అన్నదమ్ములుగా ఉన్నాము, విడిపోయేది వద్దు. ముందు ముందు సహాయ నిరాకరణకి పూనుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. నిరాహార దీక్ష అయితేనేమి, ఆమరణ నిరాహార దీక్ష అయితేనేమి, కరెంటు బిల్లులు కూడా కట్టుకోకుండా ఉంది కానీ ఆదోని మండలాన్ని సాధించే వరకు ముందుండే నాయకులకు మేము ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తామని, మా రెండు గ్రామాలు ముందుంటామని, 16 గ్రామాలకు మా రెండు గ్రామాలు మరీ ముందుంటామని మరీ చెప్తూ, ఇదే విధంగా ఈ అధికారులు దిగి వచ్చే వరకు నాయకులు కూడా అందరిని పిలిచి రౌండ్ టేబుల్ సమావేశం పరిచి దీన్ని చల్లారిస్తే, ఇంతటితో ముగిస్తే అందరికీ బాగుంటది. దీన్ని చిచ్చు రేపొద్దండి, దయచేసి చెప్తున్నాం, అర్థం చేసుకోండి. పల్లెల్లో విద్వేషాలు వద్దు. మనం చిన్న పల్లెలు, చేసుకుని తినే పల్లెలు, ఫ్యాక్షన్ గ్రామాలు కాదు. కాబట్టి దీన్ని తొందరలో దీన్ని తేల్చి మనకు ఆదోనిలో ఉండేటట్లు చేయండి అని విజ్ఞప్తి చేస్తూ, ఈ ధర్నాకు వచ్చిన విలేకరులకి, పోలీసు వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.